కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మొగలి గ్రామంలో వెలిసిన స్వయంభు శివలింగం దేవాలయంలో శివరాత్రి బ్రహ్మోత్సవాల ఉత్సవాలలో భాగంగా ఎనిమిదవ రోజు అత్యంత వైభవంగా రథోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా రథాన్ని సుందరంగా అలంకరించి దేవస్థానం శివపార్వతుల ఉత్సవ మూర్తులను రథంలో ఉంచి వివిధ పుష్పాలతో అలంకరించి పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు దర్శనం కలిగించారు. ఈ ఉత్సవానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మరియు తమిళనాడు, కర్ణాటక సరిహద్దు ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని వారి వారి కోరికలను మనసులో తలుచుకొని రథంపైకి పూలు, మిరియాల బొరుగులు చల్లి తమ కోరికలు తీర్చాలని కోరుకుంటూ ఆనందోత్సవంగా ఉత్సవంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులైనారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆలయ సిబ్బంది మరియు పోలీస్ బృందాలతో భక్తుల సహకారంతో ఉత్సవాన్ని నిర్వహించారు.
ఆగద్దండి, లోపల ఊరికి పట్టుకోండి, స్వామిని పట్టుకోండి. ఎవరు లోపల ఆగండి. డౌన్ ఉంది, వీల్స్ చాలా ఫాస్ట్గా ఉంది.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.